అటువంటి ఆంజనేయ స్వామికి జాంబవంతుడు అద్భుతముగా తన దివ్యశక్తిని అంతా గుర్తు చేశారు. నాయనా, ఇది నీ దివ్యశక్తి, నువ్వు ఇంత గొప్పవాడివి నాయనా, నీకు ఇదంతా కూడా గోస్పదీకృతము, ఒక చిన్న గోవు పాదమంతా ఈ సముద్రము నీకు అని చెప్పంటే స్వామివారికి ఆనందం వచ్చి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ వస్తూ ఉన్నారు. చెప్పారు, ఎందుకు ఇలా జరిగిందని చెప్పంటే చిన్నప్పుడే ఈయనకి ఎంత శక్తి ఉంటే చాలా ప్రమాదం అయిపోద్దని చెప్పి మునులందరూ కూడా ఇతని దివ్యశక్తి ఒక మహానుభావుడు గుర్తు చేస్తే తప్ప గుర్తు రాకుండా ముందునుగాకని శాపం పెట్టారు ఆంజనేయుడికి. అందుకని తన దివ్యశక్తి జాంబవంతుడు గుర్తు చేస్తే తప్ప ఆయనకి గుర్తు రాలే. ఇప్పుడు జాంబవంతుడు గుర్తు చేసేసరికి ఓ నేను మహాశక్తివంతుణ్ణి అని స్వామివారు పెరిగిపోయి పెరిగిపోయి స్వామివారు ఆ రోజుల్లో అంత పెరిగారు కాబట్టి ఈ రోజుల్లో ఎక్కడికక్కడ ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాలు అరవై అడుగులు, డెబ్బై అడుగులు, వంద అడుగులు, నూట ఇరవై అడుగులు, ఆహా ఎంత వైభవం అండి. స్వామివారు అలా పెరిగిపోయారు. పెరిగిపోయి ఇంకా విజృంభించారు. అవును, శ్రీరాముడి యొక్క రామనామ దివ్య అనుగ్రహము చేత నేను అవలీలగా ఈ వారధిని దాటగలను అని ఒకే ఒక్క పాదముతో మహేంద్రగిరి మీద అడుగు పెట్టారండి. అంత ఒక పెద్ద పర్వతం మీద అడుగు పెట్టారు. ఈ భూమి నేను ఇక్కడి నుంచి లంఘిస్తే నా శక్తిని ఈ భూమి తట్టుకోలేదన్నాడు ఆంజనేయ స్వామి. అంతే, ఆ పర్వతం పైకి ఎక్కారు. అక్కడి నుంచి పైకెళ్ళి పూరక రేచక కుంభకాలు చేశారు. రామనామ బాణం ఎలాగైతే ఆ రాముడి యొక్క బాణం ఒక్కసారి వదిలిపెడితే వెళ్ళి ఎలాగైతే లక్ష్యాన్ని చేరి మరలా వస్తుందో అలాగే రాముడి చేత ఆజ్ఞాపింపబడి రాముడి యొక్క దివ్య అనుగ్రహము చేత బయలుదేరుతున్నటువంటి ఈ ఆంజనేయుడు ఖచ్చితముగా లక్ష్యాన్ని ఛేదించి సీతామాత జాడ తెలుసుకుని మరలా వస్తాను. ఒకవేళ సీతమ్మ గనక ఎక్కడుందో రావణాసురుడు నాకు కనిపించకుండా ఎక్కడ రహస్యంగా దాస్తే ఆ లంకా పట్టణాన్ని మొత్తాన్ని కూడా తీసుకుని వచ్చేస్తానన్నాడండి ఆంజనేయ స్వామి. అది ఆంజనేయ స్వామి అంటే చూడండి. అలా తనకి తనే తన గొప్పతనాన్ని చెప్పుకొని ఒక్క ఉదుటున జయ శ్రీరామ్ అనుకుంటూ బయలుదేరాడండి. అక్కడి నుంచి వీళ్ళందరూ కూడా చూస్తూ అందరూ కూడా స్తోత్రాలు చేస్తున్నారు. దేవతలందరూ కూడా ఆంజనేయ స్వామి యొక్క కీర్తిని వేణులా కొనియాడుతూ చూస్తూ ఆ విధముగా ఉన్నారు. ఆహాహా, ఏమి రూపము, ఏమి రూపము, ఏమి విశ్వాసము, ఏమి భక్తి, ఏమి శక్తి అనుకుంటూ ఉన్నారు. ఆంజనేయ స్వామి ఒక్కసారి జయ శ్రీరామ్ అనుకుంటూ ఎగిరేరండి. ఎలా ఎగిరారంటే మరి దానికి ఏ రేంజ్ విమానం చెప్పాలో నాకు తెలియదు, కానీ ఆ రేంజ్లో బయలుదేరితే ఆ వెనకాతల ఆ వేగ స్వామివారి వెనకాతల ఆ పర్వతం మొత్తం కూడా కూలిపోయింది. వెనక్కి బాగా కాలు పెట్టి ముందుకు ఒక కాలు పెట్టి జయ శ్రీరామ్ అనుకుంటూ రివ్వుని ఎగిరేరండి. అలా ఎగిరేసరికి స్వామివారి వెనకాతల ఆ పర్వతం మీద ఉన్నటువంటి చాలా పెద్ద పెద్ద వృక్షాలు కొన్ని కిలోమీటర్ల వరకు ఆయన వెనకాతలు వచ్చేసేయండి. అంత ఫోర్స్గా వెళ్ళారు స్వామివారు.
కింద నుంచి ఆ సముద్రము వెళ్తూ ఉంటే తెర్లిపోయి లోపల ఉన్నటువంటి పెద్ద పెద్ద తిమింగలాలు, పెద్ద పెద్ద చేపలు, పెద్ద పెద్ద జలచరాలన్నీ కూడా బయటకు వచ్చి కనిపించిపోతున్నాయట. అంత ఫోర్స్గా వెళ్తున్నారు స్వామివారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ వెళ్తూ వచ్చారు. ఒకసారి జయ బల పవనసుత హనుమానికి. అలా వెళ్తూ ఉంటే వెంటనే సముద్రుడు మైనాకుడు అన్నటువంటి వాడిని ఆజ్ఞాపన చేశాడు. నాయనా మైనాక, ఈ లోపల ఉంటావేమిటి నాయనా? రామ కార్యార్థమై ఆంజనేయ స్వామి లంకా పట్టణానికి ఎగిరి వెళ్తూ ఉన్నాడు. నువ్వు నీ దగ్గర అనేకమైనటువంటి గొప్ప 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 తినుబండరాలు ఉన్నాయి కదా, నువ్వు పైకి వచ్చి ఆంజనేయ స్వామికి అవన్నీ కూడా ఇవ్వు. నీ దగ్గర తేనె ఉంది, అనేక మధుర పానీయములు ఉన్నాయి, అనేక కంద మూలాదులు ఉన్నాయి, అనేక ఫలాలు ఉన్నాయి, అవన్నీ తీసుకొచ్చి ఆంజనేయుడికి ఇవ్వు అని చెప్పి ఆజ్ఞాపించాడు. వెంటనే మైనాకుడు పైకి వచ్చాడు. పెద్ద పర్వతం అన్నమాట మైనాకుడు. పూర్వము దేవే దేవేంద్రుడు ఈ యొక్క కొండలకి పర్వతాలకి రెక్కలు ఉండేవి. వీటి వల్ల చాలా ఇబ్బంది అయిపోతుందని ఆ రెక్కలన్నీ ఖండించేశాడు దేవేంద్రుడు. అప్పుడు వాయుదేవుడిని ప్రార్థన చేస్తే ఈ మైనాకుణ్ణి వాయుదేవుడు కాపాడి తీసుకుని వెళ్ళి సముద్ర గర్భంలో పడేశాడు. ఇక్కడ నిన్ను క్షేమంగా ఉంచుతాడు ఇంద్రుడు, నిన్నేమి చేయడు. ఎందుకేమీ చేయడంటే నిన్ను ఒక బిలానికి అడ్డంగా పెట్టాను, ఆ బిలములో రాక్షసులు ఉన్నారు, ఆ రాక్షసులు బయటికి రాకుండా నువ్వు ఉంటావు కాబట్టి ఇంద్రుడు నిన్ను క్షమిస్తాడు అని చెప్పాడు వాయుదేవుడు. ఇంద్రుడు వజ్రాయుధం పట్టుకుని వచ్చాడు. చూశాడు ఎక్కడున్నాడు మైనాకుడని. వాడు వెళ్ళి ఒక బిలానికి అడ్డముగా ఉండిపోయాడు. ఆ పోనీలే, ఆ బిలములో రాక్షసులు ఉన్నారు, వీడు అక్కడ ఉన్న నా దగ్గర భయం కొలిది వీడు బయటికి రాడు, వీడు బయటికి రాకపోతే రాక్షసులు బయటికి రారు, వాడు అలాగే ఉండిలే అని చెప్పి వదిలేశాడు. ఆ విషయాన్ని ఇప్పుడు గుర్తు చేసి అటువంటి వాయుపుత్రుడు ఈ రోజు వస్తున్నాడు నాయన, వెళ్ళి అతనికి కందమూలాది ఫలాలు అందించని చెప్పంటే మైనాకుడు పైకి వచ్చాడండి. అంత గొప్ప పర్వతం. ఆంజనేయుడు చూశాడు, ఎవడరా వీడు, నేను వెళ్తూ ఉంటే నాకు అడ్డు వస్తున్నాడు అని చెప్పి చేయితో అవలేలగా ఇలా తోసాడండి. అంతే, మైనాకుణ్ణి ఆడ మళ్ళీ కింద పడిపోయాడు. వెంటనే మైనాకుడు పురుషాకృతం ధరించి బయటకు వచ్చి, నాయనా anjanaya, నేను మైనాకుణ్ణి నాయనా, నీ తండ్రి యొక్క రక్షణ వల్ల నేను ఈరోజు బ్రతికి బట్ట కట్టాను నాయనా, దయచేసి ఈ ఫలాలు స్వీకరించు, ఈ కందమూలాదులు స్వీకరించని చెప్పి ప్రార్థించాడు. స్వామి హనుమ చెప్తారు, రామ కార్యార్థమై వెళ్తున్నాను, నీ ప్రేమకు చాలా కృతజ్ఞతలు, కానీ రామకార్యార్థమై వెళ్ళేటప్పుడు ఇలా ఆగుతూ వెళ్తే లక్ష్యాన్ని చేరుకోలేను, కాబట్టి నాకు ఏమి కూడా వద్దు, ఆ కార్యం అయిపోయిన తర్వాత వచ్చి నువ్వు ఏది పెడితే అది తింటాను అని చెప్పి అన్నాడండి. చూడండి, ఆ రాముడు సేవ అంటే, ఆ రామ కార్యం అంటే అంత తపనమాట. అదే మనమైతే ప్రశాంతంగా భోంచేసి కొంచెం పడుకొని, ఇంకా ఏవైనా ఉంటే కొంచెం పార్సల్ కట్టుకొని ప్రశాంతంగా వెళ్తాం. ఇది మనకి ఆంజనేయుడికి తేడా. బాబు నువ్వన్నీ కట్ చేసే సరే. ఆ విధముగా స్వామి బయలుదేరి వెళ్ళాడు. అలా వెళ్తూ ఉంటే దేవతలు చూశారు, ఆహా ఏమి హనుమ, ఏమి భక్తి, ఏమి విశ్వాసం, ఆహా మళ్ళీ ఒక్కసారి హనుమని పరీక్షించాల్సింది అనుకున్నారు. స్వామి రివ్వుని వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతూ ఉంటే అక్కడి నుంచి ఒక నాగదేవత సురస, నాగులందరికీ తల్లి మాట సురస, ఆ సురసను ఆజ్ఞాపించారు. సురస నువ్వు ఆంజనేయుని ఒకసారి పరీక్షించని చెప్పి అన్నారు. అలా స్వామి వస్తుంటే ఇది సడన్గా బయటకు వచ్చి పది యోజనములు నోరు పెంచిందండి పైకి, పది యోజనములు.
పైకి పెంచింది. యోజనం అంటే పన్నెండు కిలోమీటర్లు అండి. అంటే పది యోజనములు అంటే నూట ఇరవై కిలోమీటర్లు నోరు పెంచింది. పెంచేసరికి ఆంజనేయుడు చూశాడు, ఇదేమిటిది, ఎవరిలా నోరు పెంచుతున్నారని చూశాడు. హనుమకు కోపం వచ్చింది. ఆంజనేయుడు కూడా వెంటనే నోరు, అతను కూడా సైజు పెరిగిపోతూ వచ్చాడు, పెద్దవాడు అయిపోయాడు. అతను పది యోజనములు అయిపోయాడు. సురస అంటుంది, నువ్వు ఎంత సైజు పెంచినా బ్రహ్మదేవుడు నాకు ఎప్పుడో వరం ఇచ్చాడు నిన్ను మృంగమని, కాబట్టి నేను నిన్ను మృంగుతున్నానని చెప్పి అన్నారు. ఇరవై యోజనాలు పెరిగింది సురస. ఈయన కూడా ఇరవై యోజనాలు పెరిగాడు. ముప్పై యోజనాలు పెరిగింది హనుమ, ముప్పై యోజనాలు పెరిగాడు. చూశాడు హనుమ, ఎప్పుడైతే ఆవిడ నోరు పెంచుతూ ఉందో సురస, వెంటనే అంగుష్ట మాత్రం అయిపోయాడు. లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసాడు. ఎంత ఒక్కసారి నోట్లోనికి వెళ్ళి మళ్ళీ వెంటనే బయటకు వచ్చేసాడు. నీకు బ్రహ్మ వరం ఇచ్చాడు కదా నన్ను మృంగమని, ఇప్పుడు నన్ను మృంగేవు కదా, నేను లోపలికి వెళ్ళానంటే నన్ను మృంగేవు కదా, ఇప్పుడు నేను బయటకు వచ్చేసాను, బ్రహ్మవరము తీరిపోయింది అంతే అని చెప్పి అన్నారండి. దేవతలందరూ కూడా పుష్పవృష్టి కురిపించారు ఆంజనేయ స్వామి మీద. ఆహా, ఏమి తెలివితేటలయ్యా, అక్కడ బ్రహ్మవరాన్ని పూర్తి చేసావు, సురస నోట్లోనికి వెళ్ళావు, బయటకు వచ్చేసావు అని సంతోషపడ్డారు. అలా వెళ్తూ వెళ్తూ ఉంటే మరొక సింహిక అన్నటువంటి ఛాయాగ్రహిణి, అంటే నీడను చూసి కిందకి లాగేస్తుంది అన్నమాట. ఇది ఒక రాక్షసి లోపల ఉంటుంది. సుగ్రీవుడు కూడా చెప్పాడు, ఇది ఛాయాగ్రహిణి, హనుమ పైనుంచి వెళ్తుంటే తన దివ్యశక్తితో కిందకి లాగేస్తుంది అన్నమాట హనుమని. హనుమ గ్రహించారు, ఓహో సుగ్రీవుడు నాకు ముందే చెప్పాడు ఛాయాగ్రహిణి ఉన్నది ఈ సముద్రంలో చెప్పాడు, అదే కాబోలు, దీనికి తగిన శాస్తి చేస్తాను అనుకున్నాడు. వచ్చాడు లోపలికి, అది విపరీతంగా విస్తరించింది, పెద్ద నోరు తెరుచుకొని ఆంజనేయ స్వామి మీదకి వచ్చింది. టక్మన్ లోనికి వెళ్ళాడు, దాని గుండె, ఊపిరితిత్తులు, దాని ప్రాణవాయువులు మొత్తాన్ని పీక్కుని బయటకు వచ్చేసాడండి. అంతే, అది గగ్గోలు పెట్టుకుని ప్రాణాలు విడిచి చచ్చిపోయింది అనమాట. మూడు గండాలు దాటిపోయాడు స్వామి హనుమ, క్షేమముగా లంకా నగరానికి చేరుకున్నాడు అనమాట. అందుకే ఎవరికైనా సరే కష్టాలు వచ్చినప్పుడు మూడు గండాలు ఉంటాయంటారు. ఆ మూడు కనుక దాటిపోతే ఇంకా భగవంతుడి యొక్క దివ్య అనుగ్రహం పుష్కలముగా ఉన్నట్టుగా అనమాట. కేవలం అప్పుడు తట్టుకోగలిగితే చాలు, భగవంతుని అనుగ్రహంతో మనం అవి దాటిపోతే ఇంకంతే, అక్కడి నుంచి ఆనందమే ఆనందం అని చెబుతారు పెద్దలు. ఈ మూడు పరీక్షల్ని స్వామి హనుమ శ్రీరాముడి యొక్క నామస్మరణ చేసుకుంటూ దాటాడు.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.